హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? అబ్బా, బిల్డింగు ఎలివేషన్ చూడండి ఎలా ఉన్నాయో. హైవా హైవా హబీబీ, చూడండి కొత్త ఏరియా మొత్తం కూడా ఇదంతాను. ఫ్రెండ్ చూడండి, 50 డిగ్రీలు ఎండలో ఈ గార్డెన్ పెంచడం అంటే మాటలు కాదు. ఇంత గ్రీనరీ ఈ ఇసుక నేలలో. ఇదంతా పార్కింగ్ ఏరియా. చూడండి కొత్త బిల్డింగులు. అసలు ఆ బిల్డింగ్ ఎలివేషన్ చూడండి ఎలా ఉందో. ఈ యూనివర్సిటీలో ఏమేం కోర్సులు ఉంటాయో అన్నీ కూడాను చాలా చాలా పెద్ద చదువులు ఉంటాయి ఇందులో. బాగుంది. బా ఎండ, ఈ ఎండకి సరిగా కనపడవు. వీటి బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఎప్పుడూ వస్తాను. ఒక అమ్మాయి వస్తుంది, కాలేజీ అమ్మాయి. డైలీ వచ్చే ప్లేస్ వచ్చేసి దీని బ్యాక్ సైడ్. ఇది కొత్తది, ఇది ఫ్రంట్ కొత్త బిల్డింగ్లు అనమాట ఇవి. చూడండి ఎంత బాగున్నాయి. ఈ ఎండకి సరిగా కనపడదు. కార్ పార్కింగ్, ఇదంతా కూడా కార్ పార్కింగే. 50 డిగ్రీలు ఎండ ఉంది. బా అలా వెళ్దామంటే సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు. తిరగొచ్చు మొత్తం కూడా ఈ ప్లేస్ అంతా తిరిగితే కార్ వేసుకుని బాగానే ఉంటుంది. ఎక్కడికక్కడ సిగ్నల్స్ ఉంటాయి, ఎక్కడికక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. చూడండి ఫ్రెండ్, ఎండాకాలం సెలవులు అనుకున్నాను కానీ యూనివర్సిటీకి పట్టు పట్టుమని ఒక వారం రోజులు ఇచ్చారు ఎండాకాలం సెలవులు. మళ్ళీ యూనివర్సిటీకి వచ్చాను. అయ్యో, కువైట్ యూనివర్సిటీలో ఎడ్యుకేషన్ పూర్తి చేస్తే కంపల్సరీగా ఉద్యోగం అయితే వస్తుందండి ఈ కువైట్ వాళ్ళకి. అందరూ కూడా చిన్న చిన్న కాలేజీల్లో అయితే చదువుకుంటారు, తర్వాత ఈ యూనివర్సిటీకి అయితే వస్తారండి. ఈ అమ్మాయి వచ్చేసి ఆర్దియాలో చదువుకునేది, బిజినెస్ కాలేజీలో. అక్కడైతే చదువు అయిపోయింది. కువైట్ యూనివర్సిటీలో జాయిన్ అవ్వడానికి అయితే వచ్చిందండి. ఈ అమ్మాయి నాకు ఏకంగా లాయర్ అయిపోయినాను, ఉద్యోగం వచ్చేసిందని చెప్పింది. ఇదేంద్రా నాయన, జేసీబీలు ఉన్నాయా, లేపేస్తున్నారంటే కాలేజీని మొత్తానికి. ఓ దండిగా తెచ్చారుగా. ఓహో, అక్కడ కూడా ఉన్నాయి, మొత్తం ఎత్తేస్తున్నారేమో దీన్ని. బాగుంది.
ఇదో తలకాయ నొప్పి వీడియోలు తీయాలంటే ఇక్కడ. ఇక్కడ లేడీస్ ఉంటారు, కార్లు కానీ అలా నడిచి వెళ్ళినప్పుడు కానీ లేడీస్ని చూపించినట్టు వాళ్ళు ఫీల్ అవుతారు ఇక్కడ. అబ్బో, లేడీస్ని ఫోటో తీయడం కానీ వీడియోలు తీయడం కానీ నార్మల్గా చూడటం కానీ ఇక్కడ చట్టరీత్యా నేరం అయిపోయామే. ఇక్కడున్న రూల్స్ మన దేశంలో కూడా రావాలి. ఇప్పుడు పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఇండియాలోను. మొన్న ఒక ఇన్సిడెంట్ చూశాను, కోల్కత్తాలో జరిగిన ఇన్సిడెంట్ చాలా దారుణం. ఒక ట్రైనీ డాక్టర్ని అలా చేయడం, మానభంగం చేసి చంపేయడం అంటే అసలు ఎలా ఉందో దేశం పరిస్థితులు, అయ్య బాబోయ్. మళ్ళీ ఏమన్నా అంటేనేమో దేశద్రోహులు అలాగే ఇలాగ మాట్లాడతారు. ఇక్కడున్న రూల్స్ రెగ్యులేషన్స్ అలా చెప్తే గడగడలాడిపోతారు. చూసారా, నేను ఇప్పుడు ఫోన్ పట్టుకుని ఇలాగ బయట వీడియో తీయడానికి భయపడుతున్నాను. ఎందుకనేసి అంటే ఇక్కడ లేడీస్ ఎవరన్నా ఉంటారేమోనని. అంతలా ఉంది సిస్టమ్ ఇక్కడ, రూలు చూడండి. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ వీడియోలు తీసేయడానికి ఇలాగా అలాగా అనేసి చెప్పడానికి కూడా ఉండదు. ఇక్కడ లేడీ వచ్చిందంటే అసలు పళ్ళు రాలగొట్టేస్తుంది. మనం అమ్మాయి ఒకవేళ దూరం నుంచి చూసినా ఎక్కడి నుంచి చూసినా కూడా కెమెరా ఎందుకు తీస్తున్నాడు, వీడియో ఎందుకు తీస్తున్నావు అనేసి అమ్మో పోలీసులకు కూడా పట్టించేస్తారు. అట్లా ఉంటుంది ఇక్కడ పరిస్థితి. మొత్తానికి ఈ లా స్కూల్ కూడా బాగుంది. పార్కింగ్ ఏరియా మాత్రం అసలు బాగానే ఉంటుంది. వచ్చేస్తుంది వచ్చేస్తుంది. ఈ కాలేజీ కాడ కూడా పార్కింగ్ ఏరియా బాగుంది. ఇదంతా కార్ పార్కింగ్. ఇంకెక్కడికి వెళ్తారో మళ్ళీ కారు తీసుకురమ్మన్నారు. కారు పార్కింగ్ దూరంగా ఎట్టుకో, దగ్గరగా ఉండు, ఎండ మామూలుగా లేదు, వాసిపోతుంది అంటుంది.
ఎన్ని కాలేజీలు తిరుగుతుందిరా నాయన. మామూలుగా లేదు ఈరోజు తిరుగుడు. మరి ఏం చదువుకుంటుందో, బిజినెస్ చదువుకుంటుందో, లా చదువుకుంటుందో. ఇప్పుడు ఏమో వచ్చిన కాలేజీ అది వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ. అదేమో కువైట్ యూనివర్సిటీ వచ్చేసి టీచర్కి సంబంధించిన చదువుకుంటారు. మరి ఏం చదువుతుందో తెలుస్తలేదు. దీని కాలేజీలు తిరిగేస్తుంది, అప్లికేషన్లు ఎక్కడ పడితే అక్కడ ఎట్టేస్తుంది. మరి ఏం చదువుతుందో ఏంటో తెలీదు. వచ్చే నెల ఏ కాలేజీ ఒక తీసుకెళ్ళాలో, ఏ యూనివర్సిటీకి తీసుకెళ్ళాలో, ఏ ప్లేస్కి రావాలో తెలియదు. కారు పార్కింగ్ దగ్గరికి ఎట్టు. ఎండ మామూలుగా లేదు, చాలా ఎండ ఉంది, మొత్తం తడిసి ముద్దయిపోతుందని అంటుంది. అసలు ఏనాడు కూడా కాలేజీకి వెళ్ళినప్పుడు అక్కడ ఆర్దియా కాలేజీకి వెళ్ళేది, అక్కడ పెద్ద ఫుట్బాల్ స్టేడియం ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు వారానికి 2 సార్లే అమ్మాయి గారు కాలేజీకి వెళ్ళేది. ఇప్పుడేమో ఇన్ని అప్లికేషన్లు పెట్టేస్తుంది, మరి ఏ కాలేజీకి వెళ్తుందో ఏమో మరి. ఫ్రెండ్, మొత్తానికి నా ప్రయాణం ఈరోజు వచ్చేసి జహ్రా, నేను ఉండే ఏరియా నుంచి జహ్రా నుంచి నసీం వెళ్ళాను, నసీం నుంచి ఆర్దీ వెళ్ళాను, ఆర్దీ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇది ఎక్కడ దోహా పోర్టు అది. మళ్ళీ ఇక్కడ నుంచి మరి ఈవిడ గారు ఎక్కడికి వెళ్ళమంటారో ఏమో తెలీదు. ఇంచుమించు ట్రావెలింగ్ వచ్చేసి 150 కిలోమీటర్లు వచ్చాను ఇప్పటికి. 7ంటికి స్టార్ట్ చేశాను బండి, 10:30 అవుతుంది టైము. ఇంకా కూడా బండి ఆపలేదు, ఇలాగా ఆన్లోనే పెడుతున్నాను, పార్కింగ్లోకి వస్తున్నాను, అప్పుడు అలాగే వెళ్తున్నారు, ఇలా వచ్చేస్తున్నారు, మళ్ళీ అక్కడికి వెళ్ళి అంటుంది, అలాగెళ్ళి ఇక్కడికి వచ్చేస్తుంది. ఏంటో మొత్తానికి ఓపెన్ అయిపోతాయి కాలేజీలు, స్కూళ్ళు ఓపెన్ అయిపోతాయి ఈ నెలాఖరు. ఇంక ఈ 10 రోజులే, ఈ వారం రోజులు నాకు తెలిసి కాలేజీలు సెలవులు ఉంటాయి. నెక్స్ట్ మంత్ 1కో 5కో ఓపెన్ అయిపోతుంది. అందుకే నన్ను పంపుతలేదు, లేకుంటే వాటికి ఇంటికి వచ్చేది. అదండి, ఎండ మామూలుగా లేదు, 50 డిగ్రీలు ఎండ ఉంది. అసలు నాది గుడ్డు పోను, ఉన్న ఫోన్ కూడా పోద్ది ఈ ఎండలో వీడియోలు తీస్తేనే. చూసారా అసలే ఎలాగా కనపడుతుందో. మామూలు ఫోను పెద్ద పెద్ద ఫోన్లే హీట్ అయిపోయి ఆగిపోతున్నాయి, ఇంకా నా గుడ్డు ఫోన్ ఇంకా పనిచేయదు. మొత్తానికైతే ఇదండి ఈరోజు ఇన్ని చోట్లకైతే వచ్చాను. వీడియో ఎలా ఉందో ఎట్లా కామెంట్ అయితే చేయండి. ఏరియాలను చూపించాను కదా, ఇంకా బాగా చూపిద్దామంటే ఇక చెప్పాను కదా ఇందాక లేడీస్లు ఉంటారు, ఆ లేడీస్ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది లేకుంటే రోడ్డుకి అడ్డంగా నరికేస్తారు ఇక్కడ. ఎక్కడ కూడా డ్రైవర్లకి ఇలాగా రెస్ట్ రూమ్ లాంటిది ఏదన్నా కూర్చోవడానికి కూడా అసలు ప్లేస్ లేదండి. ఈ కార్లు ఏసీ వేసుకుని కూర్చుంటేనేమో తిడతారు. అసలు ఎక్కడ ఈ వేడికి కార్లో కూర్చోలేము, బయట ఉండలేము. అమ్మ బాబోయ్ నరకం. కొన చెట్టు పుట్టకూడలేదు, అందులో అన్న దూరదం అంటే.
ఇదే కువైట్ వాతావరణం ఇలా ఉంది. బాగుంది. లకలక మాల్ అని ఇక్కడికైతే తీసుకొచ్చిందండి. ఫుడ్ టైం అయింది, 1:30. ఫుడ్ తింటాకు వచ్చింది. స్టార్ బుక్స్ ఇక్కడికి వస్తుంది మేడం గారు. గార్డెన్ చూడండి. ఈ ప్లేస్కి ఒకసారి వచ్చాను నేను నైట్ టైం. ఇక్కడ గ్రౌండ్ ఉంటుంది, ఫుట్బాల్ స్టేడియం చూడండి. ఫుట్బాల్ స్టేడియం అదిగోండి. అది ఇప్పుడు వచ్చిన కొత్త టెక్నాలజీతో కడుతున్నారు. అదంతా కూడా బెలూన్. హైవా హైవా హబీబీ, సులాబికాత్ ఏరియాలో కొత్త ఫుట్బాల్ స్టేడియం అండి ఇది. చాలా టెక్నాలజీ, ఇప్పుడున్న రీసెంట్ టెక్నాలజీతో కడుతున్నారు ఇది. చూడండి, అంతా కూడా అది అంతా బెలూను, పెద్ద పెద్ద ఎయిర్ బెలూన్స్ ఉంటాయి చూసారా, దాంతో రెడీ చేస్తున్నారు ఈ ఫుట్బాల్ స్టేడియం అంతా కూడా. అవుట్లుక్ సూపర్ అయితే ఉంటుంది స్టేడియము. ఇంకా రెడీ అవ్వలేదు. ఈ ప్లేస్కి వచ్చాను నేను ఒకసారి, నైట్కి వచ్చాను. ఇది పక్కనే చూడండి, ఇదంతా కూడా మొత్తం food court, the palm mall. ఇది దీన్ని పట్టుకొని లకలక మాల్ అంటుంది. ఇది దోహా, దోహా ఏరియాకి వస్తుంది ఇది. రోడ్డు అంతా కూడా దోహా సైడు సముద్రం, ఈ పక్కన సముద్రం ఉంది. చూద్దాం, బాగుంది మొత్తానికైతే. ఈరోజు ఈ ప్రయాణం, ఈ ఏరియా మొత్తం కూడా తిరిగాను. చూడండి ఫ్రెండ్, స్టేడియం ఎలా ఉందో. బా, ఫుట్బాల్ స్టేడియం లోపలికి వెళ్ళడానికి ఉంటుందంటవా చూద్దాం. లేదు, అన్నీ క్లోజ్. ఇది గేటు, are black అంట. ఇలా బ్లాకులు ఉన్నాయి. ఇదంతా కూడా ఏ బ్లాకు, డి బ్లాకు, అలా బ్లాకులు ఉన్నాయి. రౌండ్ బాగుంది స్టేడియం. ఇదంతా పార్కింగ్.
అది సముద్రం అండి. ఇంకా అదంతా కూడా సముద్రం. అటు పోతే కువైట్ సిటీ వస్తుంది. అది మొత్తానికి ఈరోజు మనం చేసిన పత్తి వ్యాపారం ఇది మామూలుగా లేదు. మరి నాకేమన్నా తెచ్చిందో లేదో తినడానికి, ఆవిడే తినేస్తుందో. స్టేడియం మాత్రం అదిరిపోయింది. ఇదంతా కూడా సులాబికాత్ ఏరియా అండి మొత్తం కూడా. సులాబికాత్ పక్కనే దోహా పోర్ట్ ఉంటుంది. అది ఇది సేమ్ పక్క పక్కనే ఉంటాయి. బాగుంది. King pizza burger ఇక్కడేనండి సముద్రం. అదిగోండి చూడండి, ఆ క్రేన్ కనపడుతుంది కదా, క్రేన్ పక్కనే సముద్రం. మీకు కనపడుతుందో లేదో తెలియదు కానీ ఈ ఎండకే అదంతా కూడా సముద్రమే. ఊరు బాబోయ్, బెంగాల్ టైగర్ అండి. చూడండి ఎలా ఉందో. అయ్య బాబోయ్, కువైట్లో పులి చూడండి. అబ్బో, నాకు కూడా జ్యూస్ అట్టుకొచ్చిందండోయ్ కాలేజీ అమ్మాయి. అబ్బా బా, ఫ్రూట్ మిక్స్, అరటిపండు, ఇంకేంటిది మ్యాంగో, పైనాపిల్, మొత్తం ఫ్రూట్ మిక్స్ జ్యూస్ అయితే తీసుకొచ్చారు. చాలా సంతోషం. ఓపెన్ చేద్దాం. బా, జాము, జాంకాయ స్ట్రా చూసారా ఎంత పెద్దగా ఉందిరా నాయన. స్ట్రా, ఐస్ క్రీమ్ అనుకుంటాను ఇది. ఎలా ఉందో టేస్ట్ అయితే చేద్దాం. చూస్తాకైతే బాగుంది, సూపర్ అయితే ఉంది. చూడండి ఎలా ఉందో. 50 డిగ్రీల ఎండలో ఈ రోజైతే మొత్తం దంచి కొట్టేసింది తిప్పి తిప్పి. ఆ లాస్ట్కి ఆఖరికి అయితే ఈ జ్యూస్ అయితే ఇప్పించింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చూద్దాం. అబ్బా, మ్యాంగో, దానిమ్మకాయలు, మధ్యలో ఐస్ క్రీమ్, బా జామకాయ, అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. సూపర్ అయితే ఉంది. ఫ్రెండ్, లకలక మాల్ నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఫోన్ హీట్ ఎక్కేసింది, అసలు గుడ్డు ఫోను. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.